వర్ధిల్లాలి టీడీపీ నాయకత్వం, వర్ధిల్లాలి ఇమామ్ బాషా నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు మనందరికి కూడా పండగ దినం. గత ఐదు సంవత్సరాల నుంచి అటు ప్రజలు కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఇబ్బందులతో గత వైసీపీ ప్రభుత్వం ఎన్నో అరాచకాలకు పాల్పడటం జరిగింది. ఈ అరాచకాలన్నింటినీ కూడా ఈ అరవై నెలల పాటు ప్రజలు కానీ అటు నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఇబ్బందులకు గురి కావడం జరిగింది. ఈ యొక్క కసి అంతా కూడా పోయిన నెలలో పదమూడో తారీఖు నాడు ఈరోజు ఈ యొక్క వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా కసిగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కావాలా, అదేవిధంగా మన నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం కావాలా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం కావాలా. వాళ్ళ నాయకత్వం అయితేనే ఈరోజు రాష్ట్రం కానీ ఈ యొక్క నియోజకవర్గం కానీ సుభిక్షంగా ఉంటుందనే ఒక ఆలోచనతో ప్రజలందరూ కూడా ఈరోజు ముక్త కంఠంతో ఈరోజు ప్రజలు నూట అరవై ఐదు సీట్లతో ఈరోజు తెలుగుదేశం విజయాన్ని విజయ దుందు దుందుబి మోగించడం జరిగింది. భారతదేశ చరిత్రలోనే ఒక చారిత్రాత్మక అధ్యాయంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ నిలిచింది. నారా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఏడు నుంచి కూడా ఎమ్మెల్యేగా, మంత్రిగా, అదేవిధంగా ముఖ్యమంత్రిగా నాలుగోసారి ఈరోజు ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు గత అసెంబ్లీ సమావేశాల్లో ఈ యొక్క వైసీపీ అరాచక మోకలు ఆయన్ని దుర్భాషలాడి ఆయన యొక్క భార్యను కూడా దుర్భాషలాడటం జరిగింది. ఆ రోజే నారా చంద్రబాబు నాయుడు ఒకటే శపథం తీసుకున్నాడు, ఈ యొక్క కా ఇది ఇది సభ కాదు, ఇది కౌరవ సభ. ఈ కౌరవ సభకి మళ్ళా నేను రాను, మళ్ళా గెలిచి మళ్ళా ప్రజలు ఎన్నుకుంటేనే మళ్ళా వస్తానని చెప్పి ఆ రోజు శపథం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నూట అరవై సీట్లతో ఈరోజు రావడం కూడా జరిగింది. అదేవిధంగా ఈరోజు ముదివర్తి గ్రామంలో గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఒకే అభ్యర్థి ఈరోజు ఒక ఏకఛత్రాధిపత్యంగా ఈ యొక్క విజయాలు సాధిస్తూ ఉన్న ఉన్నప్పటికి కూడా ఈరోజు మనందరిని కూడా నమ్మి ప్రజలు ఈరోజు ఐదు వందల ఇరవై ఆరు ఓట్ల మెజారిటీతో ముదివర్తి గ్రామంలో ఒక మంచి మెజారిటీ, ఒక సామాన్య బీసీ కుటుంబాన్ని ఈ యొక్క అదేవిధంగా మిగతా కుటుంబాలకు కూడా ఈరోజు అందరూ అండగా ఉండి ఈరోజు ప్రజలందరూ కూడా ఈరోజు చేసినందుకు ప్రజలందరూ కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ విజయాన్ని ఖచ్చితంగా మీ ప్రజల మధ్యలోనే ఉంటాను. అదేవిధంగా ఈ వచ్చిన ఈ యొక్క అవకాశాన్ని ఈ ఐదు సంవత్సరాలు కూడా మీకు ఉపయోగించుకుంటూ ప్రతి ప్రజలకు కూడా ప్రతి కుటుంబానికి కూడా అండగా ఉంటానని చెప్పేసి వాగ్దానం చేస్తూ ఈ అవకాశాన్ని అందించిన మీ అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం, ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
Yeah.